28వ సంచికలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నావికా దళంలో భారత్ పురోభివృద్ధి, దేశంలో వింటర్ టూరిజానికి పెరుగుతున్న ఆదరణ, బుద్ధ భగవానుడి అవశేషాల ప్రత్యేకత, వోకల్ ఫర్ లోకల్ నినాదంతో స్వదేశీ వస్తువులకు పెరిగిన గిరాకీ, ఇలా పలు అంశాలపై ప్రధాని మాట్లాడారు. ఇక క్రీడారంగంలో దేశం దూసుకెళ్తోందని ప్రధాని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, जब भारत के सुरक्षा तंत्र को
దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడం ప్రతి భారతీయుడికి గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఇటీవల భారత నావికాదళంలో ఐఎన్ఎస్ మాహే చేరిందని, స్వదేశీ సాంకేతికతతో రూపొందించిన ఈ యుద్ధ నౌక చారిత్రక వారసత్వాన్ని గుర్తు చేస్తుందని ప్రధాని వెల్లడించారు. మన నౌకాదళం వడివడిగా ఆత్మనిర్భరత దిశగా అడుగులు వేయడం మనందరం ఎంతో గర్వించదగ్గ విషయమని ప్రధాని అన్నారు. దేశంలో నౌకాదళానికి సంబంధించిన పర్యాటక ప్రాంతాలు ఎన్నో ఉన్నాయని ప్రధాని అన్నారు.
हमारे सैनिकों के अदम्य साहस और पराक्रम को सम्मान देने का एक खास दिन है।
మన దేశంలో కూడా వింటర్ టూరిజానికి ఎన్నో అవకాశాలున్నాయని ప్రధాని అన్నారు. కొద్ది వారాల్లో ఉత్తరాఖండ్లో వింటర్ గేమ్స్ ప్రారంభం కానున్నాయని, దేశవ్యాప్తంగా ఆటగాళ్లు, సాహసవంతులు, క్రీడలతో ముడిపడిన వారు ఈ పోటీల గురించి ఎంతో ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారని ప్రధాని అన్నారు. వింటర్ టూరిజంను పెంచడానికి ఉత్తరాఖండ్ కనెక్టివిటీపై, మౌలిక సదుపాయాలపై కూడా దృష్టి సారించినట్లు ప్రధాని పేర్కొన్నారు. ఇటీవలి కాలంలో పెరిగిన డెస్టినేషన్ వెడ్డింగ్ కోసం ఇప్పుడు కొండ ప్రాంతాలు వేదికగా నిలుస్తాయని అన్నారు.
डेस्टिनेशन वेडिंग के लिए पहाड़ भी अब खूब पॉपुलर हो रहे हैं। कई शादियां तो अब खास तौर पर गंगा जी के किनारे हो रही है। साथियों, सर्दियों के इन दिनों में हिमालय की वादियां,
శీతాకాలంలో పర్యటనలు చేయాలనుకుంటే హిమాలయ లోయను తప్పక సందర్శించాలని ప్రధాని ప్రజలకు సూచించారు. బుద్ధ భగవానుడి అవశేషాలను భారత్తో పాటు నేపాల్, రష్యా, మంగోలియా, వియత్నాం, థాయిలాండ్లో విశేష ఆదరణ లభిస్తోందని అన్నారు. ఇలాంటి అభిమానం చూసి మనసు భావోద్వేగానికి లోనవుతుందని ప్రధాని మోదీ అన్నారు. వోకల్ ఫర్ లోకల్ భావన దేశవ్యాప్తంగా కనిపిస్తోందని, ఎక్కడ చూసినా స్వదేశీ వస్తువులకు డిమాండ్ పెరిగిందని ప్రధాని పేర్కొన్నారు. క్రిస్మస్, నూతన సంవత్సర కొనుగోళ్లలోనూ స్వదేశీ వస్తువులకే పెద్దపీట వేయాలని ప్రధాని పిలుపునిచ్చారు.
आने वाले कुछ दिन में क्रिसमस और नए वर्ष पर खरीदारी का नया दौर शुरू होने वाला है। मैं आपको फिर याद दिलाऊंगा, वोकल फॉर लोकल का मंत्र याद रखें। खरीदें वही जो देश में बना हो, बेचे वही जिसमें किसी देशवासी की मेहनत लगी हो।
ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టును ప్రధానమంత్రి Mann Ki Baat కార్యక్రమంలో ప్రత్యేకంగా అభినందించారు.
టోక్యో వేదికగా జరిగిన బధిరుల ఒలింపిక్స్లో మన అథ్లెట్లు 20 పతకాలు సాధించడం అభినందనీయమని అన్నారు. మహిళల కబడ్డీ ప్రపంచకప్లో భారత జట్టు రెండోసారి విశ్వ విజేతగా నిలిచిందన్న ప్రధాని ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్లో మన ఆటగాళ్ల ప్రదర్శనను కొనియాడారు. అంధుల మహిళల క్రికెట్ జట్టు కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ప్రపంచ కప్ సాధించడం ముందు తరాలకు స్ఫూర్తి అని ప్రధాని ప్రశంసించారు.
कि हमारी इस टीम ने बिना एक भी मैच हारे इस टूर्नामेंट को जीता है। देशवासियों को इस टीम के हर खिलाड़ी पर बहुत गर्व है। मेरी इस टीम से प्रधानमंत्री निवास पर मुलाकात हुई। वाकई इस टीम का हौसला, उनका जज्बा हमें बहुत कुछ सिखाता है। यह विजय हमारे खेल इतिहास की सबसे बड़ी जीतों में से एक है, जो हर भारतीय को प्रेरित करती रहेगी।
దేశవ్యాప్తంగా ఇలాంటి ఎన్నో స్ఫూర్తిదాయక విషయాలతో ప్రేరణ పొందడం గొప్పగా అనిపిస్తోందని ప్రధాని అన్నారు. శీతాకాలంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలంటూ ముగించారు.
सर्दियों के मौसम में आप अपना और अपने परिवार का विशेष ध्यान रखें। अगले महीने हम कुछ नए विषयों, नए व्यक्तित्वों की चर्चा जरूर करेंगे। बहुत बहुत धन्यवाद। नमस्कार।